హాయ్ అండి. ఒప్పందపు పెళ్ళి పద్నాలుగవ భాగం చివరి భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అలా రోజుకి మూడు వంతుల్లో ఒక వంతు ఫోన్ కాల్స్, మెసేజ్లతో కష్టంగా ఎల్లదీస్తూ, రెండో వంతు ఆఫీస్ వర్క్తో గడిపేస్తూ, మిగిలిన వంతు నిద్ర, తింటూ కాలక్షేపంతో చాలా అంటే చాలా కష్టంగా వెల్లదీస్తున్నారు. మొత్తానికి నెల రోజుల్లో ఇరవై రోజులు దిగ్విజయంగా ఎవరి వర్కుల్లో వాళ్ళు బిజీగా ఉంటూనే ఒకరిని ఒకరు మిస్ అవుతున్న ప్రస్తుతానికి ఫోన్ కాల్స్, మెసేజ్లతో ఆ మిస్ అవుతున్న ఫీలింగ్ని కాస్త ఊరడిస్తూ ఉన్నారు. ఒకరోజు మృదుల ఆఫీస్లో తొందరగా వర్క్ కంప్లీట్ చేసుకుని తిరిగి ఇంటికి చేరుకునేసరికి ఎప్పుడూ ఆ టైంలో గార్డెన్లో కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉండే తండ్రి మామగారు అక్కడ లేకపోవడంతో లోపలికి వెళ్ళిన మృదులకు తూర్పు పడమరల్లా కూర్చొని అసలు ఇప్పటి వరకు చూడని విధంగా తన తండ్రి కోపంగా కనిపిస్తూ ఉంటే మామగారు మాత్రం బాధగా కనిపించడంతో ఏం జరిగిందో అర్థం కాక కంగారుగా లోపలికి వెళ్ళి ఏమైంది నాన్న, ఏమైంది మామయ్య అని అడిగింది. మృదుల ఆ ప్రశ్న అడగడంతో ఆలస్యం శంకర్ గారు ఆవేశంగా కూర్చున్న చోటు నుంచి లేచి మృదుల చెంప చెల్లుమనిపించబోయి ఆఖరి నిమిషంలో ఆగిపోయారు. ఎన్నడూ లేని తన తండ్రి తన మీద అలా చెయ్యి ఎత్తేసరికి మృదుల షాక్ అయి చూస్తూ ఉండిపోయింది. అసలు ఆయన ఎందుకంత కోపంగా ఉన్నారో అర్థం కాక మృదుల భయపడుతూ ఉండగానే కోడల మీద స్నేహితుడు అలా చెయ్యెత్తినందుకు అనిల్ గారి మనసు కష్టంగా అనిపించినా ఆయనకి స్నేహితుడు కోపాన్ని కారణం తెలుసు కాబట్టి ఆ తండ్రి కూతుళ్ళ మధ్యలోకి వెళ్ళే ధైర్యం చేయలేక జరిగేది చూస్తూ మౌనంగా ఉండిపోయారు ఆయన. శంకర్ గారు మృదుల భయపడుతున్నా అప్పటికే ఆయన కోపం చూసి కన్నీళ్లు కంటి కొసల్లో అదిమి పట్టుకోవడం బాధగా అనిపించినా మనసుని రాయి చేసుకుని కోపంగా చూస్తూ, నీకు ఏ విషయంలోనైనా మంచి చెడు ఆలోచించి నిర్ణయం తీసుకునే స్వేచ్ఛనిచ్చి పెంచాను, కానీ ఆ స్వేచ్ఛ నా పెంపకాన్ని ప్రశ్నించేలా నీ జీవితాన్ని పాడు చేసుకుని నిర్ణయం తీసుకుని నన్ను ఇలా తలదించుకునేలా చేస్తుంది అనుకోలేదు మృదుల అని అన్నారు కోపంలో గట్టిగా అరుస్తూ. ఆయన మాటల్ని బట్టి విషయం అర్థమైన మృదుల ఇలాంటి రోజు ఒకటి వస్తే తన తండ్రిని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాకే ఇన్నాళ్ళు తనలో తాను మదనపడింది. కానీ ఇప్పుడు ఆయన మాటలు తన మనసుని రంపంతో కోతకొస్తూ ఉంటే తట్టుకోలేని బాధ వల్ల కన్నీళ్లు స్వేచ్ఛనిచ్చి ఆయన కళ్ళల్లోకి చూసే ధైర్యం చేయలేక మౌనంగా తలదించుకుంది. శంకర్ గారు ఆయన ప్రశ్నకు కూతురు దగ్గర నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో ఇంకాస్త కోపంగా, చాలు మృదుల, నువ్వు చేసిన పనికే తలెత్తుకోలేని పరిస్థితుల్లో నిలబెట్టావు నన్ను. ఇక ఇలా మౌనంగా ఉండి నీ ఉనికినే ప్రశ్నార్థకం చేసుకోకు. అసలు ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకున్నావు నువ్వు అంటూ అక్కడే టేబుల్ మీద ఉన్న అగ్రిమెంట్ పేపర్సు, వసంత్ మృదుల మధ్య జరిగిన ఒప్పందపు కాగితాలు తెచ్చి మృదులకు చూపిస్తూ ఆవేశంగా కోపం బాధ కలగలిపి అడిగారు. ఆ పేపర్స్ చూసిన మృదులకు కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. ఆ పేపర్సు ఆయన చేతిలోకి ఎలా వచ్చాయో అర్థం కాక భయం బాధ కలగలిపి ఆయన నుండి అనిల్ గారి వైపు చూపు తిప్పుకునేసరికి ఆయన కూడా తన నుండి చూపు తిప్పడంతో ఒక్కసారిగా మనసు చివుక్కుమంది మృదులకు.
అసలు తన తండ్రి ఇచ్చిన షాక్ నుండి మృదుల తేరుకునే లోపే ఇప్పటి వరకు జరిగింది చాలు మృదుల, నీకిష్టం లేకుండా తాళైతే కట్టించుకున్నావు, కానీ నిన్ను భార్యగా చేసుకున్న నీ భర్తకు నీ మనసులో చోటు ఇవ్వలేకపోయావు. అందుకే నీవు అల్లుడి గారి దగ్గర తీసుకున్న డబ్బు నేను నా తల తాకట్టు పెట్టైనా తిరిగి ఇచ్చేస్తాను, ఇక పద నాతో పాటు మన ఇంటికి అంటూ మృదుల చేయి పట్టుకుని ఆ ఇంటి గడప దాటబోతూ ఉంటే ఆయన మాటలకి ఆయన చేసే పనికి మృదుల భరించలేని బాధతో ఆఖరి ప్రయత్నంగా అనిల్ గారి వైపు తిరిగింది. కానీ ఆయన అప్పటికే బాధతో కళ్ళు మూసుకుని ఉండడం మృదుల కన్నీళ్లతో నిస్సహాయంగా ఆ ఇంటి గడప దాటింది. మృదులతో కలిసి ఆ ఇంటి బయటకు వచ్చిన శంకర్ గారు అక్కడి నుంచి ఆటో మాట్లాడి తన ఇంటికి చేరుకున్నారు. ఇంటికి చేరుకోగానే మృదులను తీసుకెళ్లి ఆమె రూంలో వదిలిపెట్టి, ఇప్పటి నుండి నువ్వు ఇల్లు దాటి బయటకు వెళ్ళడానికి వీల్లేదు మృదుల, ఇప్పటి వరకు నువ్వు నా ప్రేమను మాత్రమే చూసావు, ఇప్పటి నుండి తండ్రి ప్రాణం కోసం తప్పుడు దారి ఎంచుకున్న కూతుర్ని దారిలో పెట్టే తండ్రిని చూడబోతున్నావు అని కోపంగా చెప్పేసి అక్కడి నుంచి ఆయన రూంలోకి వెళ్ళిపోయారు. ఆయన మాటలకి మృదులకు ప్రాణం పోతున్నట్లు అనిపిస్తూ ఉంటే అసలు తన జీవితం ఎటు నుండి ఎటు పోతుందో అర్థం కాక ఏడుస్తూ అక్కడే నేల మీద కూర్చుని బెడ్ మీద తలపెట్టుకుని శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది మృదుల. మరో పది రోజుల్లో వసంత్ తిరిగి వచ్చాక మృదుల తన మనసులో మాట అతనికి అందంగా చెప్పి అతన్ని భర్తగా స్వీకరించడమే కాదు, అతను తన నుండి కోరుకుంటున్న ప్రేమనంతా అతని మీద కురిపించాలి అనుకుని ఈ ఇరవై రోజుల్లో చాలా అందమైన కలలు కంటూ వచ్చింది మృదుల. కానీ ఆమె ఏమాత్రం ఊహించని విధంగా ఇక తను వసంత జీవితంలో కలుసుకునే వీలు లేని మలుపు తిరిగింది ఆమె జీవితం. ఆమె జీవితం మాత్రమే కాదు, వసంత జీవితం అని కూడా చెప్పాలి. ఆ ఇల్లు వదిలి వచ్చిన దగ్గర నుంచి మృదుల ప్రపంచం ఆ నాలుగు గోడల గదిలో ఉండే చీకటి. ఆ చీకటిని చీల్చి తన జీవితంలోకి వెలుగు ఆహ్వానిస్తూ తనకి ఏం కావాలో, అసలు తను అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో తన తండ్రితో నోరు విప్పి చెప్పే ధైర్యం మాత్రం చేయలేకపోయింది మృదుల. ఒక్కసారి తన బాధను పక్కన పెట్టి ఆ ప్రయత్నం చేసుంటే బాగుండేదేమో మృదుల. కానీ అప్పటి నుండి ఇంటి పని అంతా శంకర్ గారే చూసుకుంటూ ఉదయం టిఫిన్ బయట నుండి తెచ్చి మిగిలిన రెండు పూటలు మాత్రం ఆయనే వంట చేస్తూ ఉన్నారు. భోజనానికి మృదులను బయటకు పిలవకుండా ఆయనే మృదుల రూంలోకి వెళ్ళి కూతురికి తినిపిస్తున్నారు. మనసు ఎంత భారాన్ని మోస్తున్న తండ్రి వల్ల కడుపుకైతే కొరత లేకుండా ఉండడంతో మృదుల తిన్నదంతా ఏడవడానికే ఖర్చు పెడుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి వసంత మృదులకు ఫోన్ చేయని రోజంటూ లేదు. ఏ మూలన పడి ఉందో తెలియదు మృదుల ఫోను. మృదుల ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి వసంత్ కంగారు పడుతూ అనిల్ గారికి కాల్ చేశారు. అతను కూడా శంకర్ గారిలా విషయం తెలియడం వల్ల కొడుకు విషయంలో స్ట్రైక్ ప్రకటించి కనీసం అతని కాల్ కూడా లిఫ్ట్ చేయకపోవడంతో అసలు ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని వసంత్ మరుసటి రోజే మేనేజర్కి కాల్ చేసి విషయం ఏంటి అని అడిగితే మృదుల మేడం ఆఫీస్కి రావట్లేదు అని ఆయనకి తెలిసింది మాత్రమే చెప్పారు ఆయన.
వసంత్ మృదులను మిస్ అవుతున్నా కనీసం ఫోన్లోనైనా మాట్లాడుతూ తన మనసుకు సర్ది చెప్పుకునేవాడు ఇన్ని రోజులు. కానీ ఇప్పుడు కనీసం ఒక కాల్ లేదు, మెసేజ్ లేదు. పైగా ఇక్కడేమైందో కూడా తెలియడం లేదు. అక్కడ పని మీద దృష్టి పట్టలేక మరుసటి రోజు ఇండియాకి ప్రయాణమయ్యాడు వసంత్. అప్పటికే మృదుల శంకర్ గారితో తిరిగి పుట్టింటికి వెళ్ళిపోయి నాలుగు రోజులు అవుతూ ఉండడంతో అనిల్ గారు మృదుల గురించే బాధపడుతూ ఈ నాలుగు రోజులు గడిపేశారు. కానీ వసంత్ కాల్ని అటెండ్ చేయడానికి మాత్రం ఇష్టపడలేదు. ఆ నాలుగో రోజు సాయంత్రానికి ఇంటికి చేరుకున్న వసంత్కి మృదుల శంకర్ గారి చేతుల్లో మిస్ అయిన ఆ చెంపదెబ్బ అనిల్ గారి చేతుల్లో వసంత్ రుచి చూశాడు. ఎన్నడూ లేనిది తండ్రిని అంత కోపంలో చూసిన వసంత్ మొదటిసారి ఆయనకి భయపడుతూనే అక్కడెక్కడా కూడా జాడ కనిపించని మృదుల కోసం కళ్ళతో వెతుకులాట కొనసాగిస్తూనే తండ్రి వైపు మౌనంగా చూస్తూ ఉన్నాడు. వసంత్ అనిల్ గారు ఎందుకు అంత కోపంగా ఉన్నారో కాసేపటికి పసిగట్టి తను నోరు విప్పి మాట్లాడబోయే అంతలో, మృదులకు నీకు జరిగిన పెళ్లి ఒప్పందం మీద జరిగిన పెళ్ళా వసంత్ అని అడిగాడు అనిల్ గారు ఆవేశంగా. తండ్రి మాటలు బట్టి వసంత్ ఇక ఏ విషయాన్ని ఆయన దగ్గర దాచడం ఇష్టం లేక మొదటి నుండి జరిగింది ఇప్పటి వరకు జరిగిందంతా చెప్పి ఆయన చేతులు పట్టుకుని, మృదులంటే నాకు ప్రాణం డాడీ, మృదులు లేకపోతే నేను బ్రతకలేను, అందుకే నాకు తెలియకుండా నా క్యారెక్టర్ కూడా పక్కనే పెట్టి మృదులను భార్యను చేసుకున్నాను, కానీ నా మృదులను బాధ పెట్టాలి అని నేనెప్పుడూ అనుకోలేదు అంటూ బాధగా ఆయన చేతుల్ని తన నుదుటిని ఆనించుకుని మౌనంగా ఉండిపోయాడు వసంత్. వసంత మాటలు బట్టి అనిల్ గారికి విషయం పూర్తిగా క్లారిటీ రావడంతో కొడుకుని గుండెలకు హత్తుకుని, నీకేం కావాలో నీకు క్లారిటీ వచ్చింది కదా వసంత్, కానీ మృదులకి క్లారిటీ రావడమే కాదు, తనకి కావాల్సిన ప్రేమ కోసం తను నోరు తెరిచి మాట్లాడాలి, అప్పుడే శంకర్ అర్థం చేసుకుంటాడు అంటూ కొడుకు వెన్ను నిమిరాడు ఆయన. కాసేపటికి తండ్రితో కలిసి మృదుల పుట్టింట్లో అడుగుపెట్టిన వసంత్ని చూసి శంకర్ గారు కోపంగా వసంత్ ముందొచ్చి నిలబడి, ఎందుకొచ్చారు బాబు, ఇంకా ఏం అడ్డు పెట్టుకుని నా కూతుర్ని బెదిరిస్తూ నీ దగ్గరే నీ భార్యగా ఉండేలా చేసుకోవాలో ఈ నాలుగు రోజుల్లో ప్లాన్ చేసుకుని ఇండియా తిరిగొచ్చావా అని అడిగారు గట్టిగా. ఆయన మాటలకి వసంత్ బాధగా, లేదు మామయ్య, నేను చేసింది తప్పే కాదనను, కానీ నేనేం చేసినా మృదుల నా నుండి దూరం కాకూడదు అన్న పిచ్చి భయంతో చేశాను, కానీ మృదులను బాధ పెట్టాలి అని అయితే కాదు, మృదులను నా దగ్గరే బలవంతంగా ఉండేలా చేసుకోవాలని కాదు, మృదుల ఇష్టప్రకారం నాతో ఉండడానికి ఒప్పుకుంటే తనని నాతో తిరిగి మా ఇంటికి గౌరవంగా తీసుకెళ్లడానికి వచ్చాను అని చెప్పాడు. వసంత మాటలకి శంకర్ గారు ఇంకా కోపం తెచ్చుకుంటూ, నేను హాస్పిటల్ బెడ్ మీద ఉన్న టైంలో ఒంటరి ఆడపిల్లనే కదా, తన విషయంలో నీకిష్టం వచ్చినట్లు చేశావు, అప్పటి నుండి నా తల్లి నీ దగ్గర ఎంత నరకం అనుభవించి ఉంటుందో నేను ఆ మాత్రం ఊహించగలను. అలాంటిది ఇప్పుడు అదృష్టం కొద్దీ నాకు ఈ విషయమంతా తెలిసి ఏదో నా కూతుర్ని నాతో ఇక్కడికి తెచ్చుకున్నాను. ఇప్పుడు మళ్ళీ నా కూతుర్ని నీ చేతుల్లో పెట్టి మళ్ళీ ఆ నాటకంలో పడేయలేను అని అన్నాడు అరుస్తూ గట్టిగా.
వీళ్ళ కన్వర్జేషన్ మొదలైనప్పుడే అంతకు కాసేపటి క్రితమే ఏడ్చి ఏడ్చి నిద్రపోయిన మృదులకు నెమ్మదిగా మెలకువ వచ్చి ఆ రూమ్ డోర్ వరకు వచ్చింది. కానీ వసంత మాటలు వినిపించి డోర్ ఓపెన్ చేసే ధైర్యం లేక అక్కడే ఆగిపోయింది. అప్పటికే తండ్రి ప్రశ్నకు భర్త మాటల్లో బాధ వినిపించి డోరుకి ఆనుకుని ఏడుస్తూ ఉన్న మృదులకు ఇప్పుడు శంకర్ గారు కోపంలో వసంత్ క్యారెక్టర్ని ప్రశ్నించేసరికి తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది మృదుల. వెంటనే బయటకు వచ్చి వసంత్కి అడ్డుగా నిలబడి, మీరు కోపంలో ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు నాన్న? నేను ఒప్పుకుంటాను, ఆయన నా విషయంలో చేయరాని తప్పు చేశాడు. కానీ ఏనాడు నాతో తప్పుగా ప్రవర్తించలేదు. అగ్నిసాక్షిగా నన్ను ఆయన భార్యను చేసుకున్న క్షణం నుండి ఆయన నా విషయంలో చేసిన దానికి గిల్టీగా ఫీల్ అవుతూనే నన్ను ఆయన గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారు. కానీ ఏనాడు నన్ను ఇబ్బంది పెట్టలేదు. నేను ఆయనకి సరైన భార్యగా ఎప్పుడూ నడుచుకోలేదు. కానీ ఆయన మాత్రం ఒక భర్తగా నా విషయంలో ఎప్పుడూ బాధ్యతగానే ఉన్నారు. నా నుండి ఆయనకి తిరిగి ప్రేమ దక్కకపోయినా నా ప్రేమ కోసం ఎదురు చూస్తూనే ఆయన ప్రేమ జల్లులో నన్ను తడిపి ముద్దయ్యేలా చేశారు. ఆయన చేసిన తప్పేంటి నాన్న? నన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించడం ఆయన తప్ప, లేదా నా నుండి కేవలం ప్రేమను మాత్రమే ఆశిస్తూ నా ప్రేమ కోసం ఎదురు చూడడం ఆయన తప్ప? ఆయన కూడా మనిషే కదా నాన్న. తప్పు చేయడం మానవుడి సహజ లక్షణం. కానీ ఆ తప్పును గుర్తించి సరిదిద్దుకున్నవాడే అసలైన మనిషి. నా జీవితం గురించి ఎవరో తప్పుగా చెబితే అది విని నిజమని నమ్మి అప్పటికే ఆయన మనసులో నా మీద ఉన్న ప్రేమను సమాధి చేయలేక ఆయనలో ఆయనే చాలా నరకం అనుభవించారు. అలా అని నన్ను వదులుకోలేకపోయారు. అందుకే నన్ను ఒప్పందం మీద పెళ్లి చేసుకున్నారు. కానీ నిజం తెలిసాక ఆయన ఎంత పశ్చాత్తాపపడ్డాడో నాకు మాత్రమే తెలుసు అని ఏడుస్తూ మోకాళ్ల మీద కూర్చుండిపోయింది మృదుల. బాధ, కోపం, ఆవేశం ఇన్ని ఎమోషన్స్ మధ్య మృదుల తన మనసులో వసంత మీదున్న అభిప్రాయమే కాదు, అతని మీదున్న స్వచ్ఛమైన ప్రేమను కూడా బయట పెట్టేసరికి వసంత పెదాల మీద చిరునవ్వు, కళ్ళల్లో కన్నీళ్లు ఒకేసారి వచ్చి చేరడంతో మృదుల ముందు మోకాళ్ళ మీద కూర్చుని సంతోషంగా మృదుల చేతులు పట్టుకుని, Mrudula, do you love me అని అడిగాడు. ఇన్ని రోజులు ఏ ప్రశ్న కోసమైతే ఆమె మొహం వాసిపోయిందో ఇప్పుడు ఆ ప్రశ్న తన శరీరాన్ని తాకేసరికి మృదుల కన్నీళ్లతో ఒక్కసారిగా వసంత గుండెల్లో ఒదిగిపోయి అతని నడుం చుట్టూ చేతులు బిగిస్తూ, నాకు మీరు కావాలి వసంత గారు, లైఫ్ లాంగ్ మీ తోడు కావాలి, మీరు నాపై చూపించే బాధ్యత, కేరింగ్, ఆప్యాయత అన్నీ కావాలి నాకు. నేను మిమ్మల్ని నాలో అణువణువు నింపుకున్నాను అని మీరు నాకు దూరంగా ఉన్న ఈ నెల రోజుల్లో బాగా అర్థమయ్యింది. మీరు లేకపోతే నేను బ్రతకలేను వసంత్ గారు. ఒకవేళ ఇదే ప్రేమైతే అవును, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నాకు మీరు కావాలి. I love you Vasant గారు, I love you so much అంటూ అతన్ని మరింత గట్టిగా చుట్టేసింది మృదుల. ఇన్నాళ్ళు వసంత్ ఏ మాట అయితే మృదుల నోటి నుండి వినాలి అని అంత ఎదురు చూశాడో ఇప్పుడు ఆ మాట ఊహించని విధంగా మృదుల నోటి వెంట వినేసరికి అతని సంతోషం వర్ణనాతీతం. వసంత్ ఆ సంతోషంలో మృదులను మరింత గట్టిగా చుట్టేసి కాసేపు అలాగే మౌనంగా ఆ ఫీల్ని ఆస్వాదిస్తూ అలాగే ఉండిపోయారు.
కాసేపటికి మృదుల మోమును తన అరిచేతుల్లో ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, నువ్వు ఎప్పటికీ నాతోనే ఉంటావు కదా మృదుల అని అడిగాడు జీరబోయిన గొంతులో. ఆ ప్రశ్నకు మృదుల తిరిగి వసంత గుండెల్లో ఒదిగిపోతూ ఎప్పటికీ మీతోనే ఉంటాను అని చెప్పింది దృఢంగా. ఆ మాటకి వసంత్ సంతోషించే లోపే గట్టిగా చప్పట్లు కొడుతున్న శబ్దం విని ఇద్దరూ ప్రేమలోకం నుండి ఈ లోకములకి వచ్చారు. కంగారుగా ఒకరి నుండి ఒకరు దూరం జరిగారు. తీరా చూస్తే అనిల్ గారు, శంకర్ గారు ఇద్దరూ నవ్వుకుంటూ హగ్ చేసుకుని షేకండ్ ఇచ్చుకోవడం చూసి వసంత్ మృదుల షాక్ అవుతూ వాళ్ళిద్దరినీ మార్చి మార్చి చూస్తూ ఉన్నారు అయోమయంగా. అంతలోనే ఏరా ఇప్పుడు హ్యాపీనేనా అంటూ వచ్చాడు Vasanth best friend cum lawyer Atharv. Vasanth మృదుల ఒప్పందం తయారు చేసింది. ఆ ఇద్దరి మధ్య ఉన్న ప్రతి విషయం తెలిసింది ఈ అథర్వ్కి. అతనిని చూడగానే వసంత్ మృదులలు మరింత బిత్తర చూపులు చూస్తూ అసలేం జరుగుతుంది ఇక్కడ అని అరిచినట్టే అడగడంతో అథర్వ్ నవ్వుతూ వచ్చి వసంత్ మృదులను కలిపి హగ్ చేసుకుని, మీ ఇద్దరినీ కలపడానికి నేనే అంకుల్స్ ఇద్దరిని విషయం మొత్తం చెప్పి ఇలా ప్లాన్ చేశాను. లక్కీగా విషయం చెప్పాక వీళ్ళిద్దరూ కూడా వైల్డ్గా రియాక్ట్ కాకుండా పరిస్థితిని అర్థం చేసుకుని మీ ఇద్దరూ ఓపెన్ అయ్యేలా ఇలా డ్రామా ఆడారు అని చెప్పాడు. అంతా విన్న మృదుల వసంతులకు దిమ్మ తిరిగినట్లు అనిపిస్తూ ఉంటే క్షణాల్లో తేరుకుని ఇలా జరగడం వల్లే మంచి జరగడంతో ఇద్దరూ కలిసి మళ్ళీ అథర్వని హగ్ చేసుకుని మనస్ఫూర్తిగా thanks చెప్పి వాళ్ళిద్దరినీ హగ్ చేసుకుని క్షమించమని అడిగారు. ఇక పది రోజుల తర్వాత సీన్ ఇలా ఉంటుంది. సమయం మధ్యరాత్రి. హోటల్ రూమ్లో తన గుండెల మీద మృదుల ముంగురులు సరిచేస్తూ, మృదుల అసలు మనం చేసుకున్న ఒప్పందంలో ఏముందో క్లియర్గా చదివావా ఎప్పుడైనా అని అడిగాడు వసంత్. అప్పటి వరకు అతని చేతి వేలతో ఆడుతున్న మృదుల సడన్గా వసంత్ అలా అడిగేసరికి అతని గుండెల మీద చిన్నగా బైట్ చేసి, ఇప్పుడు ఆ విషయం ఎందుకు గుర్తొచ్చింది వసంత్ నీకు అని అడిగింది చిరుకోపంగా. వసంత్ ఆమె అల్లరికి మురిసిపోతూనే చెప్పమన్నట్టు చూసేసరికి లేదు అని అంది ఆమె. దాంతో వసంత్ నవ్వుతూనే పక్కనే ఉన్న తన మొబైల్ తీసుకుని అందులో ఉన్న ఒక ఫోటో జూమ్ చేసి మృదుల కళ్ళ ముందు పెట్టాడు. అది వాళ్ళు చేసుకున్న అగ్రిమెంట్ పేపర్స్. అందులో వసంత్ ఇదివరకు చెప్పినట్లు వన్ ఇయర్ వైఫ్ కాదు అని లైఫ్ లాంగ్ వైఫ్ అని ఉండేసరికి మృదులకు విషయం అర్థమైంది. వసంత్ తనని అలా కూడా జీవితాంతం తనతోనే ఉండాలి అని కోరుకుంటున్నాడు అని అర్థం కావడంతో కన్నీళ్లతో వసంత్ని మరింత గట్టిగా చుట్టేసి, నేనెంత పిచ్చిదాన్నో కదా, ఇన్నాళ్ళు నా పిచ్చితనంతో నిన్ను అర్థం చేసుకోకుండా చాలా బాధ పెట్టాను, I'm sorry అంటుంటే వసంత్ నవ్వుతూ నో మోర్ సారీస్ డియర్ అంటూ తన మీద ఉన్న మృదులను బెడ్ మీదకు చేర్చి ఇద్దరికీ కలిపి బ్లాంకెట్ కప్పేశాడు. మృదుల వసంతుల వివాహం ఒప్పందంతోనే మొదలైన ఉండొచ్చు, కానీ ఎన్నో అవాంతరాల తరువాత వసంత్ తను కోరుకున్న ప్రేమను దక్కించుకుంటే మృదుల తన ఫ్యూచర్ హస్బెండ్ని కోరుకున్న అన్ని ఫీలింగ్స్, ఎమోషన్స్ వసంత్ నుండి చవిచూస్తూ మొత్తానికి ఇద్దరూ కలిసి ఒకే తీరానికి చేరుకుని వాళ్ళ జీవితాన్ని సంతోషంగా కలిపి ఆరంభించారు. ఈ కథ ఇంతటితో సమాప్తం.